రామగుండం నియోజకవర్గంలోని గోదావరిఖని పరిధిలోని TMRS Telangana minority residential స్కూల్ను కాంగ్రెస్ మైనారిటీ అధ్యక్షుడు ఆసిఫ్ పాషా శుక్రవారం సందర్శించారు. విద్యార్థుల విద్యా సౌకర్యాలు, వసతి గృహాలు, భోజన సదుపాయాలు, భద్రతా ప్రమాణాలు సక్రమంగా పరిశీలించారు. ఇక పాఠశాల సిబ్బందితో తరగతి గదులు, హాస్టల్ పరిస్థితులు, వ్యక్తిగత అవసరాలపై చర్చించారని, అవసరమైన ప్రాంతాల్లో మెరుగుదల కోసం చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఆసిఫ్ పాషా, ఆబిద్, ఫజల్, హామీద్, సిరాజ్, రియాజ్ తదితరులు పాల్గొన్నారు.
గారు అటువైపు వెళ్ళినప్పుడు ఆ స్కూల్ కి విజిట్ చేయడం జరిగింది. ఆ స్కూల్ కి పోయినప్పుడు అక్కడ చాలా దుస్థితిలో ఉండే కాంపౌండ్ వాళ్ళు, అదే విధంగా బాత్రూమ్స్, బిల్డింగ్ కూడా శిథిలావస్థలో ఉండే. ఆడికి పోయి చెప్పంగానే ఆ బిల్స్ మేము సబ్మిట్ చేయంగానే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా సుమారు మూడు లక్షల యాభై వేల రూపాయలు ఎమ్మటే చెక్ రాసిస్తే అది అలా స్కూల్ స్కూల్ పేరు మీద ఇచ్చినారు. స్కూల్ ఖాతాలో కూడా అవి జమ అయిపోయింది. అంటే చెప్పే ఉద్దేశం ఏంటంటే కలెక్టర్ గారి గురించి, ఇక్కడ మా స్థానిక ఇన్ఛార్జ్ కమిషనర్ అరుణశ్రీ గారి గురించి కానీ, మా ఎమ్మెల్యే గారి గురించి కానీ పిచ్చి కూతలు పిచ్చి వాక్యాలు చెప్పే ముందు ఆలోచన చేయండి. వాళ్ళు ప్రథమ పౌరుడు మన కలెక్టర్ గారు. మన నిజంగా చెప్పాలంటే మన అదృష్టం అలాంటి కలెక్టర్ మనకు మన దగ్గర ఉన్నందుకు మనం గర్వించాలి. ఎందుకంటే ప్రతి మతాలు కులాలకు అతీతంగా ప్రతి ఒక్క పని చేస్తా ఉన్నారు. ఇలా రామగుండం అభివృద్ధి చెందుతుందంటే దాంట్లో వారి కాంట్రిబ్యూషన్ కూడా చాలా ఉన్నది. కలెక్టర్ గారిని కాదని ఎవరు కూడా ఏం చేయలేం. మనకు ఎన్నడూ లేని విధంగా యాభై సంవత్సరాల నుంచి మన చిరకాల కోరిక అది, మనకు పవర్ స్టేషన్ రావాలని. ఇంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు పోయినా కూడా సాధించలేని పని గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి వారి హయాంలో అది రావడం వాళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళకి ఏం పని లేదు. రాబోయే కాలంలో కూడా చేద్దామన్నా వాళ్ళని పట్టించుకునేటోళ్ళు లేరు. కాబట్టి ఏసీ రూమ్లలో కూర్చొని, కార్లలో కూర్చొని, ఫోన్ ఉన్నది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ కలెక్టర్ గారి మీద, ఇన్ఛార్జ్ కమిషనర్ గారి మీద మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు రామగుండం వారి